పనిభారం తగ్గించాలని కోరుతూ ఏలేశ్వరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద అమరావతి జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వీఆర్ఓ, వీఆర్ఏ సర్వేయర్లు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వీఆర్ఓ కిషోర్ మాట్లాడుతూ వీఆర్ఓ, వీఆర్ఏ సర్వేయర్ల పనిభారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. వీఆర్ఓ, వీఆర్ఏ సర్వేలకు డీడీఓగా స్థానిక ఎంఆర్ఓను నియమించాలని కోరారు. పలు మండల ఉన్నతాధికారుల పనిభారంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఉన్నతాధికారుల సూచనలు తప్పక పాటిస్తామని, పనికి తాము వ్యతిరేకం కాదని, తమ పనిని నిర్దేశించేది ఒకరే అయి ఉండాలన్నారు. అమరావతి జాయింట్ కమిటీ పిలుపు మేరకు ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ నిరసన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించని ఎడల మార్చి ఒకటవ తేదీ నుండి తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు అవసరాల కిషోర్, అధ్యక్షులు Kotetti Satyarao, secretary Rongala Srinu, division E C సభ్యులు మద్దెల వాసు, కాసాని అనిల్, అప్పికొండ వరప్రసాద్, వీఆర్ఓలు మణికంఠ, బాలరాజు, భారతి, లక్ష్మణరావు, రమణ, సూర్యప్రకాష్, లక్ష్మణ, షేక్ దాదాసాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు అనిల్ కుమార్ అండి. నేను విలేజ్ సర్వేయర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను రీసెంట్గా ఐదు సంవత్సరాల క్రితం మేము జాయిన్ అయ్యాము. ఇప్పుడు మేము సచివాలయ వ్యవస్థ ద్వారా జాయిన్ అయ్యామండి. ఈ సచివాలయ వ్యవస్థలో మేము చేసే వర్క్ ఏమో రెవెన్యూ పరంగా వర్క్ చేస్తున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాకు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అలాగే మేము జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కాబట్టి వా- వారు కూడా ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డి గారు, డిపిఓ గారు మాకు వర్కులు చెప్తున్నారండి. ప్రజెంట్ మూడు వర్కులు జరుగుతున్నాయి. రీసర్వే వర్క్ జరుగుతుందండి, తర్వాత స్వామిత్వ వర్క్ జరుగుతుంది, అలాగే జిఎస్డబ్ల్యూఎస్ వర్క్లు కూడా జరుగుతున్నాయి. ఒకే సమయంలో ఒక విలేజ్ సర్వేరు మూడు వర్కులు చేయమని మూడు డిపార్ట్మెంట్ల నుంచి ఒత్తిడి వస్తుందండి. ఏ వర్క్ చేయాలి అన్న దాని మీద మాకు ఆ, సందేహం వ్యక్తం అవుతుంది. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారు కూడా మాకు అందరికీ కూడా ఇచ్చి ఉన్నారు, ఏవైతే ఓన్లీ రీసర్వేకి సంబంధించిన వర్కులు మాత్రమే సర్వేర్లు చేయండి, విఆర్ఓలు చేయండి అని మాత్రమే చెప్తున్నారు. కానీ మిగతా డిపిఓ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు, కానీ ఆ ఆదేశాల ప్రకారం కాకుండా ఆ మనకు ఉద్యోగం కంటే ముందు ప- పది గంటల కంటే ముందే వచ్చి ఒక గంట అది చేయండి, ఒక గంట ఇది చేయండి అని చెప్తున్నారు. ఒక రీసర్వేకి ఒక సర్వేర్ని వేస్తే కనుక పది పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల దూరంలో వేస్తున్నారు. ఇప్పుడు ఆ ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ సర్వే చేసి మళ్ళీ రీసర్వేకి అటెండ్ అవ్వడం అన్నది సాధ్యం అయ్యే పని కాదండి. ఈ విధంగా మేము తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాము. మూడు డిపార్ట్మెంట్ల నుంచి మాకు ఒత్తిడి వస్తుంది. ఆ విధంగానే మాకు అటెండెన్స్ వేసే సౌ- సౌలభ్యం ఇచ్చారు, కానీ రెండు దాంట్లో అటెండెన్స్ వేయమంటున్నారు. కానీ ఆ, ఇంకోటి ఏంటంటే మేము చేసే వర్క్ ఏమో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాం, కానీ వర్క్ చెప్పేదేమో డి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచి చె- చెప్తున్నారు. మాకు శాలరీలు కూడా జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నుంచే పెడుతున్నారు. మాకు అలాగే వి- కొంతమంది విఆర్ఓలకి జిఎస్ డిపార్ట్మెంట్ లో శాలరీ పెట్టడం తీసివేసి మాకు డిడిఓగా తహసీల్దార్ వారిని పెట్టవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే మాపై ఉన్న ఒత్తిడిని కూడా మీరు అందరూ తగ్గించి ఓ- ఒక వర్క్ తర్వాత ఇంకొక వర్క్ చేయవలసిందిగా ఆదేశించవలసిందిగా కోరుచున్నామండి. అన్ని వర్కులు ఒకేసారి చెప్తే మేము కూడా చాలా తీవ్రంగా ఒత్తిడికి గురవుతున్నాము. మా ఫ్యామిలీకి కూడా సరైన సమయం కూడా ఇవ్వలేకపోతున్నామండి. ఈ విధంగా మేము తెలియజేసేది ఏంటంటే, మేము ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామో మండల అధికారి అయిన తహసీల్దార్ గారిని మా అందరికీ కూడా డీడీఓగా ఏర్పాటు చేయండి. నెక్స్ట్ ఏదైనా వర్క్ ఉన్నా సరే ఆ తహసీల్దార్ గారి ద్వారానే మాకు వర్క్ రావాలి, కానీ నలుగురు ఐదుగురు అధికారులు వచ్చి ఒకేసారి వర్క్ చెప్తే కనుక నాలుగు వర్కులు కూడా మేము చేయలేమండి. ఈ విధంగా ప్ర- ప- పత్రికా ప్రముఖులకి తెలియజేయడం ఏమనగా, మాపై ఒత్తిడి తగ్గించండి. మేము వర్క్ చేయడం అని చెయ్యము అని చెప్పట్లేదు, వర్క్ చేస్తాము, కానీ ఒక వర్క్ అయిపోయిన తర్వాత ఇంకొక వర్క్ చెప్పండి. ఆ విధంగా మేము చేస్తామండి. సో మా జేఏసీ ద్వారా మేము కోరుకునేది ఇవేనండి. Thank you.
చోటు తెప్పించడానికి
చెప్పండి పర్లేదు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, జూనియర్ అసిస్టెంట్, ఆర్ఐలు, తహసీల్దార్తో సహా అమరావతి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద పరిష్కరించడానికి, ఉద్యమించడానికి, గవర్నమెంట్తో సంప్రదింపు జరపడానికి ఈ అమరావతి జేఏసీ ఏర్పడింది. దీనికి గౌరవ చైర్మన్గా రవీంద్ర రాజు గారు ఉంటా ఉన్నారు. మరి ఈ రోజుని అమరావతి జేఏసీ రాష్ట్ర పిలుపు మేరకి గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి విఆర్ఓలు, సర్వేర్లు, విఆర్ఏలు, ఆఫీస్ స్టాఫ్ కూడా అనేక సార్లు పని ఒత్తిడి గురవుతూ ఉన్నారు. ఏంటి అనుకున్నప్పుడు, గతంలో రెవెన్యూ వ్యవస్థ ఉన్నప్పుడు కింది విఆర్ఓలు ఉండేవారు. ఒక ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ అని సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి అందులో కూడా ఎంప్లాయీస్ని ఏర్పాటు చేయడం, దాంట్లో మా గ్రేడ్ టూ విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ విఆర్ఓని సర్వేని కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈవేళ వరకు విఆర్ఓలందరికీ కూడా డీడీఓగా తహసీల్దార్ గారు ఉండేవారు. ఇప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంతమంది సర్వేర్లకి, గ్రేడ్ టూ విఆర్ఓలకి మున్సిపాలిటీలో పనిచేస్తే కమిషనర్ గారు, మరి గ్రామ రూరల్ గ్రామాల్లో పనిచేస్తే ఎండిఓ గారు ఇవాళ వాళ్ళకి డీడీఓలుగా ఉన్నారు. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే, గ్రేడ్ టూ కానీ గ్రేడ్ వన్ కానీ ఎవరైనా సరే సర్వేర్లు కానీ అందరికీ కూడా డీడీఓ తహసీల్దార్ ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. First one. Second demand ఏంటంటే, ఈవేళ విఆర్ఓలకు కానీ సర్వేర్లు కానీ పని చాలా విపరీతంగా పెరిగింది. మేము పని చేయమని అంటం లేదు, కానీ వ్యవస్థలో లోపాల వల్ల ఏం జరుగుతా ఉందంటే, ఈవేళ ఏదైతే సర్వేలు జరుగుతా ఉన్నాయో ఆ సర్వేలన్నీ కూడా విఆర్ఓలకి సర్వేలకి కూడా ఎండిఓ గారు ఓ డ్యూటీ వేస్తా ఉన్నారు, కమిషనర్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు, తహసీల్దార్ గారు డ్యూటీ వేస్తా ఉన్నారు. మరి మూడు డ్యూటీలు ఒకే విఆర్ఓ కానీ ఒకే సర్వేయర్ కానీ ఒకే సమయంలో ఎలా నిర్వహించగలుగుతామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము పని చేయమంటం లేదు, దయచేసి పని విధానం ఏదైతే ఉందో ఒక పని తర్వాత ఒకటి, ఒక సర్వే తర్వాత ఒకటి అని చెప్పేసి మీరు నిర్ణయించాలి తప్ప ఈ రంగా పని ఒత్తిడి చేయడం వల్ల అధికారుల యొక్క వేధింపులకు గురై స్ట్రెస్ గురై చాలా మంది ఇవాళ విఆర్ఓలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మీరు చూసే ఉంటారు, మొన్న బేతంచెర్ల విఆర్ఓ మరి ఆయన యాక్సిడెంట్ చనిపోతే ఒత్తిడి గురైపోయి, నిన్న కాక మొన్న గొల్లప్రోలు మండలంలో తహసీల్దార్ గారి యొక్క మరి ఆయన పని ఒత్తిడి ఎక్కువగా ఉండి ఆయనకు వేధింపులు తాళాక నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి పేపర్లో వచ్చింది, మీ అందరూ చూశారు. మా సాటి విఆర్ఓ ఆయన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లి మరి ఆయన వైద్యం చేయించడం వల్ల భగవంతుడి దయ వల్ల మరి ఆయన బతికి బయటపడ్డాడు. మరి ఇటువంటి పరిస్థితులు గ్రామాల్లో జరుగుతూ ఉంటే ఇంతకన్నా ఎక్కువ పని చేసాం, ఇంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు ఇంతటి పని ఒత్తిడికి మేము గురవ్వలేదు. కాబట్టి దయచేసి మేము గవర్నమెంట్ కోరేది ఏంటంటే మా మీద పని భారం ఏదైతే ఉందో ఆ పని భారం తగ్గించండి, మీ యొక్క విధానాలు ఏదైతే విధానాలు మార్చుకోండి, మేము పది పది టు ఐదే పని చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. అయితే తర్వాత మరి ఈవేళ మీరు తెలుసు మీ అందరికీ పాత్రికేయ సోదరులందరికీ కూడా.